హలో ఫ్రెండ్స్, అయితే మొన్న చనిపోయినటువంటి, సూసైడ్ చేసుకుని చనిపోయినటువంటి సాయి ఈశ్వరాచారి మరణం వెనుక అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అని అంటే, ఆయనే కారు డ్రైవింగ్ చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇతను చారీస్ అయితే వాళ్ళ భార్య ముదిరాజ్. ఇవన్నీ కూడా స్వయాన వాళ్ళ భార్యనే పోలీసులకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో చెప్పింది ఫ్రెండ్స్. అయితే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు ఆయన కారు నడిపినట్టు ఆయన నడుము నొప్పి వచ్చి మంచానికి పరిమితమైనట్టు కొన్ని రోజుల క్రితమే, చనిపోయడానికి కొన్ని రోజుల ముందు. ఆ సమయంలో తీన్మార్ మన సాయి ఈశ్వరాచారి భార్య తీన్మార్ మల్లన్న హెల్ప్ కోసం పోతే తీన్మార్ మల్లన్న 20,000 రూపాయల సహాయం చేసినట్టు. 20,000 రూపాయల సహాయం చేస్తే వీళ్ళు ఆనందపడ్డారు. కానీ దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేసరికి అది చాలామంది పోయి వాళ్ళ చుట్టాలు బంధువులు అందరికీ తెలిసి చాలా అవమానకరంగా మాట్లాడారట సాయి ఈశ్వరాచారి తోటి వాళ్ళ భార్యతోటి కూడా. ఇక ఎందుకు అలా అడుక్కొచ్చుకున్నావు అనే ఒక మాటలు మాట్లాడేసరికి వాళ్ళు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యారట ఫ్రెండ్స్. అట్లా ఇన్సల్ట్ ఫీల్ అయిన తర్వాతనే మళ్ళీ సాయి ఈశ్వరాచారి తీన్మార్ మల్లన్న ఆఫీస్కి పోయి దాని తర్వాతనే అక్కడ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు ఫ్రెండ్స్. కానీ వాళ్ళ భార్య చెప్తున్న విషయం ఏంటి అని అంటే, ఆయన రాజకీయాల ప్రస్తావన ఎప్పుడు కూడా తన దగ్గర మాట్లాడలేదు అని మాట్లాడుతూ ఉంది. అంటే ఏదో ఒక సందర్భంలో బీసీ ఉద్యమం గురించి కూడా ఆయన మాట్లాడి ఉండాలి, కానీ ఆయన మాట్లాడలేదట. కానీ బయటకు వచ్చిన వాళ్ళ విషయం మాత్రం బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆయన సూసైడ్ చేసుకుంటేనే బలంగా వ్యాప్తి చెందింది ఫ్రెండ్స్. మరి అసలు నిజంగానే బీసీ ఉద్యమం గురించే ఆయన బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడా, లేకుంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అని పోలీసులు అయితే తప్పకుండా దీని మీద దర్యాప్తు చేపట్టి ఒకవేళ కారకులు ఎవరైనా ఉంటే తప్పకుండా వారి మీద చర్యలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ కుటుంబానికి కూడా అండగా ఉండాలి. ఎందుకంటే ముగ్గురు పిల్లలు, ఇప్పుడు ఆమె వాళ్ళ భార్య ఎట్లా ఆ పిల్లల్ని పెంచి పోషించి చదువు చెప్పిస్తుంది, ఒక్కొక్కసారి తలుచుకుంటేనే బాధేస్తూ ఉంది. మరి ఆయన మరణం వెనుక ఉన్నటువంటి కారకులు ఎవరైనా సరే, ఆఖరికి ప్రభుత్వ పెద్దలు ఉన్నా సరే, అంటే ప్రభుత్వ పెద్దలు అని అంటే రిజర్వేషన్ ఇవ్వకుండా మానసిక క్షోభకు గురి చేస్తే ఆ ప్రభుత్వం ప్రజల తీర్పుకు, ప్రజల నుంచి వచ్చే గుణపాఠానికి అది ఎదురు నిలవదు ఫ్రెండ్స్. మరి చూద్దాం ఏం జరుగుతుందో.